కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ బియ్యం సబ్సిడీ కింద ఇస్తుంటే దాన్ని చిన్నచూపు చూస్తున్న ప్రజలు ఈ రైసులో పురుగులుంటాయని, లావుగా ఉంటాయని, తినటానికి రుచిగా ఉండవని చాలామంది ఈ రైసును పది రూపాయల కేజీ లెక్క బయట మార్కెట్లో అమ్ముతున్నారు. తినమని ప్రభుత్వం ప్రతి నెలా ఇస్తుంటే తినకుండా అమ్ముకుంటూ తమకు తామే నష్టపోతున్నారు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ఆరు కేజీల చొప్పున ఇస్తున్న వాటిని తినకుండా సన్న బియ్యానికి అలవాటు పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. గత ఏడాది నుండి ఫోర్టిఫైడ్ రైస్ రేషన్ డీలర్స్ ద్వారా సరఫరా చేస్తున్నారు. చిన్నారులు సిక్స్టీ సెవెన్, యువతలో ఫిఫ్టీ సెవెన్, గర్భిణీ స్త్రీలలో ఫిఫ్టీ టూ రక్తహీనత ఉన్నట్లు సర్వే చెప్తున్నాయి. ఈ సమస్యను ఫోర్టిఫైడ్ బియ్యంతో అధిగమించవచ్చు. పోషక విలువలు పెంచేందుకు కృత్రిమ విటమిన్లు కలిపి ఆహారాన్ని బలవర్ధకం చేస్తున్న ఫోర్టిఫైడ్ అనే బియ్యాన్ని ఈ విధానంతో బియ్యాన్ని పిండిగా మార్చి దానికి iron, folic acid, vitamin B twelve వంటి విటమిన్లు, పోషకాలు కలిపి ఆ పిండిని బియ్యం రూపంలో ప్రతి తొంభై తొమ్మిది కేజీల రేషన్ బియ్యానికి ఒక కేజీ ఈ ఫోర్టిఫైడ్ బియ్యాన్ని కలిపి సంచుల్లో నింపి రేషన్ షాపులకు సప్లై చేస్తుంటే వాటిని మనం తెచ్చుకొని బయట అమ్ముకొని ఆరోగ్యాన్ని చేతులారా నాశనం చేసుకుంటున్నాము. ఇది ఎంతవరకు సమంజసం? బయట అరవై రూపాయల కేజీ లెక్క సన్న బియ్యానికి అలవాటు పడిన ప్రజలు వాటినే తింటున్నారు. వాటిలో ఏమున్నది? ఏమున్నది? ఏమీ లేదు, వట్టి తౌడు తప్ప. అందుకనే చాలామంది ఈ రేషన్ బియ్యానికి అలవాటు పడి ఈ రేషన్ బియ్యం తింటే ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఈ రోజు నుండే ఈ రేషన్ బియ్యాన్ని తినటం అలవాటు చేసుకోండి, ఆరోగ్యంగా జీవించండి. విటమిన్లు, బి సిక్స్లు మరియు రక్తహీనతను దూరం చేసుకోండి. చిన్నపిల్లల్లో అయితే రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఈ విధంగా మనకు ప్రభుత్వము మన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి మనకు ఈ ఫోర్టిఫైడ్ బియ్యాన్ని మనకు అందిస్తున్నప్పుడు ఎందుకు మనం బయట మార్కెట్లో దీన్ని పది రూపాయల కేజీ, ఎనిమిది రూపాయల కేజీ అమ్ముకొని డబ్బులు తీసుకోవాలి? మీరు ఒకసారి ఆలోచించండి. మీరు వెంటనే ఈ రేషన్ బియ్యాన్ని బయట అమ్మకుండా మీరు తినటం ప్రారంభించండి. ఒక వారం తర్వాత మీ ఆరోగ్యాన్ని పరీక్షించుకోండి. ఏమైనా తేడా ఉంటే దీన్ని కంటిన్యూగా వాడండి, మర్చిపోవద్దండి. రేషన్ బియ్యాన్ని తక్కువగా అంచనా వేసి వాటిని దూరం చేసుకొని మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి.